ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదాలు. మరి ఇక్కడ విచ్చేసిన అందరికీ, మా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు మొన్న బీసీ సంఘాలు ఎమ్మెల్యే గారు మన ఎలక్షన్స్ అయినాక గెలిచిన తర్వాత బీసీ సంఘాలు అన్నీ పోయి ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అన్న, మనం మినీ ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెడితే బాగుంటుంది, కొద్దిగా మీరు కూడా మీరు సహకరించాలి, మీరు కూడా గవర్నమెంట్కి లెటర్ రాయాలంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు ఒకటి కమిషనర్ గారికి లెటర్ రాయడం జరిగింది. రా రాసిన వెంటనే అది పదహారు తారీఖు నాడు రాయడము, మొన్న పదహారు తారీఖు కమిషనర్కు రాయడము, రా ఇక్కడ గమనించండి మీరు, మనకు తర్వాత లాస్ట్కి చెప్తాం. మళ్ళా రాయడము, మళ్ళీ పదిహేడు తారీఖు ఇమ్మీడియట్ శ్రావణ్ దాని మీద ప్రోగ్రాంలో మాట్లాడడం. అంటే ఇది ఎక్కడి నుండి ఎక్కడ పోతున్నది? ఈయన ఈయన రాసిన లెటర్లు ఎవరికి లీక్ అవుతున్నాయి? అదొకటి. రెండవది ఏంది, ఇలా విగ్రహాలు పెట్టాలి మంచి ఉద్దేశంతో ఎమ్మెల్యే గారికి అన్ని కుల సంఘాలు రాసినాయి కాబట్టి, not only BC సంఘాలు, ఓసీ సంఘాలు ఉన్నాయి, అన్ని ప్రతి ఒక్క సంఘాల విగ్రహాలు మహనీయుల విగ్రహాలు పెట్టాలని ఉద్దేశంతో ఆయన లెటర్ రాయడం జరిగింది. దాన్ని ఏం చేస్తాము, సపోజ్ రేపు నిజంగానే అక్కడ శాంక్షన్ అయితే అక్కడ లోకల్లా ఇప్పుడు ఏదైతే అంటారో మన వాకర్స్ కానీ, లాఫింగ్ క్లబ్ కానీ, మన యోగా సెక్షన్ కానీ వాళ్ళకి ఇబ్బందులు జరగకుండా వాళ్ళతో చర్చించిన తర్వాతనే అక్కడ విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది చాలా లాంగ్ ప్రాసెస్ ఉన్నది. అది ఇంకా మనకు శాంక్షన్ కావాలి, అది ఏ విధంగా శాంక్షన్ చేస్తారు అవన్నీ ఉన్నాయి. అవి కాకముందుకే ముందే ఒక అగ్గిపుల్ల గీకి ఇట్లా బట్టగాల్చి మీద వేసడం అంటే ఎంత మటుకు సమంజసం. మేము మేము అనుకున్నాం కూడా ప్రతి ఒక్క మా బీసీ సంఘం, నేను లేను వాస్తవానికి, నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటే, నేను లేకుండా ఉంటే వాస్తవానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది అక్కడ ఉన్న రోజు జరిగే వాకింగ్ వాళ్ళకి కానీ, లాఫింగ్ క్లబ్ కానీ, యోగా సెక్షన్ వాళ్ళతోని సంప్రదించిన తర్వాతనే ఏ విధంగా దాన్ని మనం ఇక్కడ లో లోపల సైడ్ ఫేసింగ్, లోపల సైడా బయట సైడా, లోపల సైడ్ పెడితే ఏ విధంగా ఉంటుంది, బయట సైడ్ పెడితే అన్నీ చాలా చర్చ చర్చోపచర్చలు ఉంటాయి. అది ఏం కాకముందుకే కావాలని రాజకీయంగా వీడొకడు బచ్చ కార్పొరేటర్ గాడు, శ్రావణ్ గాడు, గారు పోయింది ఇక గాడుగాడే చితకార్తి కుక్కలేక ఇవాళ ఏడ ఉష్కే కానీ ఇటుకే వాడితే పోవాలి, ఆడ వాలాలే, డబ్బులు వసూలు చేయాలి. ఇలా మోస్ట్ కరెక్ట్ ఈ నూట యాభై ఇంతకుముందుకు తొమ్మిది డివిజన్లే అన్న, ఇలా తొమ్ నూట యాభై డివిజన్లో మోస్ట్ కరప్టెడ్ అయిన కార్పొరేటర్ వీడొక్కడే. బరాబర్ ప్రూఫ్ కూడా చేస్తాను, కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. అదే ఇలా ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు వదులుతలేరండి. ఏదైనా గవర్నమెంట్ నుండి ఓల్డ్ నేరేడుమెట్ల గవర్నమెంట్ నుండి యూజీడీ శాంక్షన్ అయితే, ఇప్పుడు జనరల్గా ఒక రెసిడెంట్ వ్యక్తికి ఏం తెలుస్తుంది, శాంక్షన్ అయింది నా ఇంటి దాకా లైన్ వస్తుంది, మధ్యలో ఆపుతాడు.
మధ్యలో ఆపిచ్చి ఆ ఓనర్ అడిగితే నాకు పదివేల రూపాయలు ఇస్తే నేను ఆ ఇంటి దాకా వస్తానే వాళ్ళతో మాట్లాడి ఇప్పిస్తాను. అవి కూడా నేను మా దగ్గర ఇంత ఒక చితకార్తిగానే అసలు ఎవరిని ఎవరిని చూడలే నేను ఇప్పటిదాకా. ఓ కార్పొరేటర్ అనేటోడు గౌరవపదంగా పనిచేయాలి, పనిచేసి ప్రజల మన్నలు పొందాలి. ఇలా ఏం పని చేసినావు రాబాయ్ నువ్వు? ఆ నాలుగున్నర ఏళ్ళు నాలుగేళ్ళు వండుకున్నావు రా. ఇలా ఒక మూడు నాలుగు నెలల నుండి నేను రోజు తిరుగుతున్నా తిరుగుతున్నాను, అందరికీ ఏదో ఒక ఇది మైండ్ లేదో కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తున్నా, ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ఇలా కొన్ని కాలనీలు చెప్తా, కాలనీలలో ఏం చెప్పినో ఏం చేసినావు చెప్పరా, నీకు దమ్ముంటే చెప్పు. ఐదు పైసలు పని చేయలేరు ఇవాళ డివిజన్ మల్కే డివిజన్లో ఐదు పైసలు పని చేయలేను. టూ థౌజండ్ ట్వంటీ టూలో మన నవరాత్రులు ఎవరు జనార్దన్ ఉన్నాడు ఇక్కడనే, ప్రూఫ్ ఈయననే. ఈ పక్కకి ఏదో బిల్డింగ్ కడుతుంటే ఆయనతో నాకు డబ్బులు ఇప్పి జనార్దన్ అని పోయి పైసలు పైసలు అడగడం జరిగింది రెండు వేల ట్వంటీ టూ నవరాత్రుల టైంలో. ఇవాళ రెండు వందల యాభై గజాలు జాగు కొన్నావు, ఆర్కే నగర్లో కొన్నావు, ఎక్కడికి రాబోయి నీ దగ్గర పైసలు వసూలు చేస్తలేవా? ఇలా వెంకటేశ్వర స్వామి గుడి ముంగట చెప్తున్నా, ఇక చెప్పొద్దు పాపం వాళ్ళు వాళ్ళు దెబ్బతింటారు, ఎవరైతే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తారో వాళ్ళు దెబ్బతింటారు, కానీ చెప్పక తప్పదు. ఇవాళ ఎవడైనా సరే మెయిన్ రోడ్ మీద కమర్షియల్ కాంప్లెక్స్లలో ఎవరైనా సెల్లార్ వేద్దామని ప్రయత్నం ఉంటుంది, లేకపోతే ఎక్స్ట్రా ఫ్లోర్లు ఎవరికైనా ఉంటుంది ఆశ, కమర్షియల్ బిట్ కాబట్టి వేస్తాడు, డబ్బులు తీసుకుంటాడు ఫస్టే. ఎవరికి ఐదు పైసలు ఇయ్యడట అఫీషియల్స్, మా మీకు కూడా ఇవ్వడని తెలుసు నాకు, కానీ ఇక మరి మీరు చెప్పలేరు, మేము మిమ్మల్ని అనొద్దు కూడా అనొద్దు,
ఎవరు ఇస్తారని చెప్పి కానీ
గదే అంటున్నా, ఎవరు ఇయ్యరు చెప్తున్నా, అదేనే అదే అదే వినండి వినండి సరే ఓకే, మీ సారీ మీ మీద ఏమన్నా ఉంటే సారీ, నో ప్రాబ్లం. పోతాడు మళ్ళీ పోయి ఏం చేస్తాడు, ఇలా కొత్తగా కట్టుకుండు. సోమవారం సోమవారం మన ఏది మున్సిపల్ ఆఫీస్లో ప్రజావాణి కార్యక్రమం. అరే అందరూ ఏమనుకుంటారు, ప్రజల కోసం పోయి అడుగుతున్నాను, ఇటు పోయి ఆడ కంప్లైంట్ ఇచ్చారు ఖాళీ అన్అఫీషియల్ బిల్డింగ్స్ మీదనే. పోతాడు ఆడ డీసీతో మాట్లాడతాడు, సార్ వీని పైసలు ముట్టేసినాయి సార్, మీరు మళ్ళీ పోయి దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకోండి, మళ్ళీ ఆడొచ్చి మళ్ళీ ఇంకేమైనా వచ్చి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వాలి. వీడొక బ్రాహ్మణుడై పుట్టి ఇలా బ్రాహ్మణ సంఘాలు బ్రాహ్మణులే కించపరిచే విధంగా చేసే రకంగా ఉన్నది. అసలు ఎవరైనా చేస్తారా ఈ విధంగా? నేను అది చేస్తున్నా, ఆ పోరాటం ఈ పోరాటం, అది పగటి వేషగాడే. ఇవాళ మున్సిపల్ ఆఫీస్ ముందు అది ఒకటి వేషగాడు ఎవ్వడుండోడు. అరే నీకు దమ్ముంటే ఇట్లా ఈ పది మందితో ఒక ప్రెస్ మీట్ పెట్టరా, నీ బీజేపీ నాయకులతో చూస్తాను నేను. నేను రాజకీయంగా సన్యాసం తీసుకుంటున్నా, నువ్వు పది మంది నీ పది మంది నీ బీజేపీ వాళ్ళతో పెట్టరా చూస్తా.
ఎవరు నమ్మర్రా, నేను అయిపోయింది, నీ పరిస్థితి అయిపోయింది. ఇవాళ డివిజన్లో కూడా వీడు ఎప్పుడు పోతాడరా, ఇంకా ఆరేళ్ళు ఆరు నెలలు ఎప్పుడు పోతాడరా అని ఎదురు చూస్తుర్రు. వాస్తవం చెప్తున్నది. ఆడు రెండోసారి గెలుచుడు కాదు కదా, రెండోసారి అసలు డిపాజిట్ వస్తే కూడా పెద్ద గగనమే అవుతుంది అది. ఆడేదో నేను ఎక్కుతున్నా పీకుతున్నా నేను చేస్తున్నా అందు ఒకటే ప్లాను, నేను ఎమ్మెల్యే కోసం మాట్లాడితే నా గ్రేడ్ పెరిగిపోతుంది, నేను నేను కూడా ఎమ్మెల్యే స్థాయిని, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా. అరే రెండోసారి కార్పొరేటర్గా గెలువు చూద్దాం, అప్పుడు ఆలోచన చేయరా చూస్తాం నీ మీద. అన్ని పనికిరాని వేషాలు వేసుకుంటా ఇవాళ ఇష్టం వచ్చినట్టు ఏంది కుక్కలు కుక్కలు ఎవర్రా పోయి కుక్కలు ఇవాళ మన చిత్తకార్తు కుక్క అని దేందంటారా తెలుసా నీకు? దొంగ శ్రావణ్గా అరే ఇవాళ పైసలు దొ దొబ్బుకుంటూ తింటూ ఇవాళ తక్కువ పైసలు సంపాదించిన ఎవరా నువ్వు మల్కాజిగిరిలా? Corrupt, totally corrupted. Corrupt ఏ విధంగా చేస్తుందంటే ఘోరమైన పరిస్థితి. అసలు నూట యాభై డివిజన్లు ఎవరు లేడు వీడు చేసే కరప్ట్. వీళ్ళు హైకమాండ్ తెలిస్తే కాదు కదా, నెక్స్ట్ టైం ఇక అసలు అసలు బీజేపీలు ఉంటాడా లేడా కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. పొద్దున్న లేస్తే చక్కర్లు, వీడు హుషారు నేర్చుకుంటాబా, వీని ఫోన్లకైనా మాట్లాడాడు, పక్కన ఫోన్లకైనా మాట్లాడాలి, ఆయన దగ్గర పంపాలి, అంత పక్కన ఫోన్లకైనా మాట్లాడు, పైసల దందాలు చేయాలి. అరే గెలిచిన మన ఎలక్షన్స్లో జిహెచ్ఎంలో గెలిచిన వెంటనే బిల్డర్ మల్లికార్జున దగ్గర పది లక్షల రూపాయలు డిమాండ్ చేసిండు. పాపం ఆనంద్ బాగోళ్ళు మల్లికార్జున్ది వాళ్ళ అసలు వాళ్ళు వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చారు. మాది రోడ్ కబ్జా చేసి ఆయన ప్లాట్ చేసుకుని సార్ అది ఇది అని అంటే మేము కూడా దాంట్లో ఉన్నాము. వాళ్ళతో కూడా మాట్లాడితే వాళ్ళు కోర్టుకు వేరు, కోర్టులో నడుస్తుంది కదా, మేము ఏం చేయలేమని పరిస్థితి. ఎలక్షన్స్ కాగానే వాళ్ళు మళ్ళీ కార్పొరేటర్ అయినా వీని దగ్గర పోతే వీడు పది లక్షలు మల్లికార్జున దగ్గర డిమాండ్ చేసి వాడు కాంప్రమైజ్ అయిపోతాడు ఆయన దగ్గర. ఇవాళ ఏమైంది మరి ఆ కేసు తీరు బయటికి? ఇలా వాళ్ళకు మంట మంట లేదు, అరా నీ మీద పది లక్షల రూపాయలు తీసుకొని కాంప్రమైజ్ అయిపోయింది అని. చేస్తే చేస్తా అని చెప్పు, లే లేకపోతే లేదని చెప్పు. అరే ఏది ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఏదన్నా లెటరేడు కమిషనర్కు పెడితే ఇమ్మీడియట్ వీనికి అందజేయాలి. ఎవరు చేయాలి? మన malkajgiriలో ఉన్న ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ లక్ష్మణ్ రావు గారు, డిఈ మహేష్ గారు, ఆడు మన కొత్తగా నవీన్ అని ఏఈ వచ్చింది. ఏంది ఇది? ఎవరికి పని చేస్తున్నారు మీరు? అంటే దీని వెనకాల ఎవరు గమనిస్తలేరా? మన పత్రికా విలేకరులకు అర్థమవుతలేదా? ఎవరున్నారు దీని వెనక నడిపిస్తున్నారు? ఎమ్మెల్యే ప్రోటోకాల్కి అయితే అఫీషియల్స్ రారట, ఎమ్మెల్యే వచ్చే నన్ను ప్రోగ్రామ్ ఉంది రన్ అంటే రారట, కార్పొరేటర్కి వస్తారట. అంటే ఏ కార్పొరేటర్ అయినా కాంగ్రెస్ పార్టీ కార్పొరేటరా, బీజేపీ కార్పొరేటరా?
చలో పోయి కాంగ్రెస్కు ఉందంటే మేము కూడా అర్థం చేసుకుంటాం ఇవాళ ఏ విధంగా రాజకీయాలు నడుస్తున్నాయి. కాంగ్రెస్ వాళ్ళకి ఆడు ఓడినావా, మన ముఖ్యమంత్రి అన్నాడుగా ఓడినోడే నా ఎమ్మెల్యే అని, సరే ఓడినోళ్ళకే చేస్తుండ్రా పోయి కాంగ్రెస్ వాడు చేస్తున్నాను అనుకోవచ్చు. మరి బీదెక్కడ న్యాయం, బీజేపీకి ఎక్కడిది అంటే ఇవాళ కాంగ్రెస్ బీజేపీ ఒక్కటైపోయిందా మల్కాజిగిరిలో? ఇదెక్కడి రాజకీయము? ఆడనేమో సెంట్రల్లో కొట్లాడతారు కాంగ్రెస్ బీజేపీ అంటారు, స్టేట్లో కొట్లాడతారు. ఈ మల్కాజిగిరిలో వచ్చే వచ్చేసరికి మరి ఈ విధంగా నడుస్తుంటే ఎవడు మాట్లాడే పరిస్థితి లేదా మీ పార్టీలల్లో? ఇలా చెప్తున్నా కదా, ఇది రాజకీయం ఆడుతుంది, ముగ్గురు అఫీషియల్స్ ఆడుతున్నారు, వాళ్ళని ఇమ్మీడియట్ malkajgiri నుండి పంపించేసేయాలి, ట్రాన్స్ఫర్ చేసి పాడేయాలి. ఏం రాజకీయం ఇది ఘోరమైన. ఎమ్మెల్యే గారు లెటర్ కమిషనర్ పెట్టిన తెల్లారి ఈయన దగ్గరికి లెటర్ వచ్చి ఉంటుంది కార్పొరేటర్ గారి దగ్గర. అంటే వీళ్ళు అందిస్తుర్రు, ఈ ముగ్గురు ఈ ముగ్గురు కలిసి వీళ్ళు అందిస్తుర్రు వానికి. అంటే ఫస్ట్ చెప్పిన చూడు, పదహారు తారీఖు నాడు ఎమ్మెల్యే కమిషనర్ మన ఏది విగ్రహాల మీద లెటర్ పెడితే పదిహేడో తారీఖు నాడు ఈ విధంగా ఖండన ఇచ్చిందంటే ఇదే ఫస్ట్ చెప్పిన దానికి లాస్ట్కి ఎగ్జాంపుల్ ఇది. దీనికి కూడా ఎగ్జాంపుల్ చెప్తా. మొన్ననే ఒకటి ఓన్లీ రెండు మీటర్ల రోడ్డు కావాలని ప్రతిపాదన వచ్చింది. ఓన్లీ రెండు మీటర్లు ఎమ్మెల్యే గారి దగ్గరికి వస్తే కమిషనర్కి లెటర్ రాసినాం. లెటర్ రాయంగా తెల్లారే ఆడపోయి ఈడు నిలబడతాడు, ఈడు పోయి ఇంకేం సంబంధం అంటే, అరే మీరు చెప్పారుగా ఈ రోడ్డు ఈ రోడ్డు వేపిస్తున్నామా అని. వాళ్ళు అసలు ఈయన సంబంధం లేదు, వీడు అడ వీడు అడగ కూడా అడగలే, వాళ్ళు వీళ్ళని కూడా అడగలే, ఈ రోడ్డు వేపిస్తున్నాను అంటే ఇదెక్కడ రాజకీయం మారుతురా బా. ఇలా పది పది ఏళ్ళ నుండి ఒక ఆఫీసర్ మల్కాజిగిరిలో పనిచేస్తుర్రు. ఈ లక్ష్మణ్ కానీ డి మహేష్ కానీ ఈ నవీన్ అనేటి ఆయన మొన్ననే వచ్చిండు. వీళ్ళు ఎందుకు పది పదేళ్ళు చేయాలి? అదే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంకో డిపార్ట్మెంట్ రెండేళ్ళే కదా, మరి వీళ్ళకి పదేళ్ళు ఏంది, వీళ్ళకి అండే ఎవడున్నాడు? ఇదే పద్ధతి. కమిషనర్ గారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ మన మన ఇన్ఛార్జ్ మంత్రి గారు కానీ దీన్ని గమనించి ఈ అఫీషియల్స్ తక్షణమే ఇక్కడ నుండి బదిలీ చేయాలని కోరుతా ఉన్నాం. అప్పుడు.